హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ చూడండి మల్లెపూలు కోస్తున్నాను అనమాట. మల్లెపూలు అంటే సన్నజాజులు. సన్నజాజులు బాగా రెండు మూరలు పైన వస్తాయి ఫ్రెండ్స్ పూలు అయితే. చూడండి ఇవి ఎంత పూలే, ఎంత పూలే. ఇవి కొంచెం కోసాను చూడండి, చూడండి ఎంత పూలే. రెండు చెట్లు వరకు ఉన్నాయి మాకు సన్నజాజులు, ఎర్రమల్లెలు. ఇవి వచ్చేసి ఎర్రమల్లెలు. ఇవి కూడా చూడండి ఎన్ని పూలు పూసాయో. ఇవి కూడా ఇంచుమించు మూడు మూరల వరకు వస్తాయి కడితే అన్నీ కోసి. చెట్టు చూపించు చూడండి ఫ్రెండ్స్, పూలు కోసేసాను అనమాట. ఇవి ఆ పైన అయితే కొన్ని అవి అందలేదు కాబట్టి అవి అయితే అట్లే వదిలేసాను. అవన్నీ కూడా అన్నీ కోసి కట్టే నీట్గా మూడు మూరల దాకా వస్తాయి పూలు. ఇంకా కొంచెం ఈ స్టెప్స్ మీద నుంచి కిందకి వెళ్ళడానికి అడ్డంగా ఉందనేసి మొక్క తీసేసినాను సైడ్ కొమ్మలన్నీ. లేకపోయింటే ఐదు ఆరు మూరలు పూస్తాయి ఫ్రెండ్స్ నిజంగా పూలు. మాకైతే దేవుడి పటాలకి పూలు కొనక్కర్లేదనమాట. ఫుల్గా దేవుడికి డైలీ మల్లె పూలతోనే పెట్టచ్చు అనమాట. ఎర్రమల్లు, సన్నజాజులు, ఓకేనా. ఐదు రకాల మల్లె చెట్లు పెట్టాను ఫ్రెండ్స్ నేనైతే. అది వచ్చి ఫస్ట్ ఇది పెట్టాను, సెకండ్ వచ్చి ఎర్రమల్లెలు పెట్టాను, తర్వాత మామూలు మల్లె చెట్టు పెట్టాను, కింద ఉన్నాయి చూపిస్తాను. తర్వాత ముద్ద పువ్వు, ముద్ద మల్లి, దాన్ని ఏమంటారు ఇంకొక నేమ్లో నాకు తెలీదు, పెద్దది గులాబీ టైప్లో వస్తుంది అనమాట. ఆ నాలుగైనాయి కదా. ఇంకొకటి వచ్చి ఒకటి రెండు మూడు నాలుగు, ఇంకొక రకం ఏది, ఐదు రకాల మల్లెపూలు ఫ్రెండ్స్ పెట్టింది నేనైతే. మల్లె చెట్లు ఐదు రకాలు పెట్టానమాట. అంటే అవి కొంచెం చిన్నగానే ఉన్నాయన్నమాట. ఇవి దండిగా పూస్తాయి. మల్లె చెట్టు ఇంకా అల్లుకోలేదు, సగం దాకా వచ్చి ఉండదు అనమాట. మిద్ది పైకి అల్లిస్తా ఉండ దాన్ని, కానీ అది కానీ పూసిందంటే మళ్ళీ పూలు బాగుంటాయి అనమాట. దేవుడి పటాలకైతే మాకైతే కలకలాని ఉంటాయి ఫ్రెండ్స్ ఎప్పుడు పూలు, మా చెట్లలో పూలు. మీరు కూడా ఇలాగా వేసుకోండి, వేసుకొని వాళ్ళ గురించి ఫ్రెండ్స్, ఓకేనా. కొంచెం ప్లేస్ ఉన్నా కానీ ఒక్క చెట్టు చిన్నదిగా ఇలా వేసేసి మిద్ది పైకి అల్లి చేసుకుంటే పూలు దండిగా వస్తాయి కదా. మనకి పూలు చాలా ముఖ్యం కదా. పూలు ముఖ్యమంటే దేవుడి పటాలకి మనం కొనే పని లేదనమాట, ఓకేనా. కొంతమంది అంటారు ఫ్రెండ్స్ ఈ పూలు దేవుడి పటాలకు పెట్టకూడదు అంటారు, సన్నజాజులు కష్టాలు అంటారు. అదేమో నాకు తెలీదు, మీకు గనక తెలిస్తే కామెంట్ చేయండి, ఓకేనా. ఎర్రమల్లెలు అయితే పెడతాను, ఇవి కూడా పెట్టేస్తాను నేనైతే. కానీ కొందరు అన్నారు, అది నిజమా కాదనేది తెలుసుకోవాలి కదా ఫ్రెండ్స్. మీకు గనక తెలుసుంటే కామెంట్ చేయండి తప్పకుండా, ఓకేనా. దేవుడి పటాలు చూపించానా పూలు?
ఫ్రెండ్స్, ఇది ఫిఫ్త్ చెట్టు అనమాట, మొలలు మొలల చెట్టు. ఇది పైకి అందిస్తున్నాను, అటు సైడ్ నుంచి కోసుకునే బాగుంటుందని. ఒకటి ఎర్రమల్లెలు రెండు, పైన వచ్చి సన్నజాజులు మూడు, తర్వాత ఇక్కడ చూపించు ఇది పెద్దది మల్లెపువ్వు అనమాట. ఇందో ఇక్కడ మొగ్గు ఉంది చూడండి ఒకటి, పూసాయి బాగా పూలు, సీజన్ అయిపోయింది ఇది. ఓకేనా? ఇది పెద్ద మల్లెపువ్వు, అదొచ్చి మామూలు మల్లెపువ్వు అక్కడ, అది మామూలు మల్లెపువ్వు ఫ్రెండ్స్. ఐదు రకాలన్నమాట, ఐదు రకాలు చెట్లు పెట్టాను. వాటితో పాటు కనకాంబరాలు. కనకాంబరాలు అంటే దేవుడి పటాలకి పెట్టము, కానీ తల్లోకి అలా పనికొస్తాయి అన్నమాట. గులాబీ మొక్కలు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఈ గులాబీలు వచ్చి బయట కొనుక్కుంటాను అనమాట. ఈ పూలన్నీ మా చెట్లో పూలే, దేవుడి పటాలకి అలా పెట్టుకోవడానికి అయితే బాగుంటాయని చెట్లు అయితే వేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, కనకాంబరం అని చెప్పాను కదా, చూపించాను కదా, అవి అయితే చాలా కలర్ఫుల్గా ఉంటాయి ఫ్రెండ్స్ నిజంగానే. అవి నాటు కాదనుకుంటా, హైబ్రిడ్ పూలు అంటారు. చాలా కలర్ఫుల్గా ఉంటాయి అసలు. పక్క ఊరికి పెట్టుకెళ్తానమాట, ఎందుకంటే వివోకి వెళ్తాం మీటింగ్, మామూలుగా పెట్టుకుంటాం కదా మనం తలలో, వాటి గురించి డిస్కషన్ అనమాట. అడిగారు, చాలా మంది అడిగారు, ఒక ఇద్దరు ముగ్గురు వరకు ఎత్తుకోపోయి ఇచ్చాను. కానీ మొక్కలు అడిగారు, వాటిలో అవి ఏమంటారు కాయ కాస్తుంది కానీ గింజలు రావట్లేదు అనమాట. అందుకని తీసుకెళ్ళి ఇవ్వలేకపోతున్నాను. చాలా బాగుంటాయి కనకాంబరాలు అయితే, కలర్ఫుల్గా ఉంటాయి. ఎవరు చూసినా కనకాంబరం బాగుంది, మీ చెట్లు పూలు బాగుంటాయి అంటారు. ఈ ఊర్లో అయితే ఎవ్వరికీ లేవు అలాంటి కనకాంబరము, మా ఇంటి దగ్గరే నేనే పెంచుకుంటున్నాను. ఓకేనా, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ కనకాంబరాలు. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Okay friends, bye friends.